హలో ఎవ్రీవన్, ఇవాళ మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, నటి కస్తూరి గారు అరెస్ట్ అయ్యారని చెప్పి న్యూస్ వస్తుంది. అంటే తను ఏ కేసులో అరెస్ట్ అయ్యారో, ఆ వివాదం ఏంటి, అలాగే తన బయోగ్రఫీ?
యా, నటి కస్తూరి, ఆమె పూర్తి పేరు కస్తూరి శంకర్. సో ఆమె నిన్న గచ్చిబౌలిలో అరెస్ట్ అయ్యారు. చెన్నై నుంచి హైదరాబాద్కి పోలీసులు వచ్చి ఇక్కడ హైదరాబాద్ పోలీసుల సహాయంతో ఆమెను అరెస్ట్ చేసి చెన్నైకి తరలించారు. ఈరోజు సండే కాబట్టి మరి కోర్టుకి ప్రొడ్యూస్ చేస్తారా లేకపోతే మ్యాజిస్ట్రేట్ ఇంటి దగ్గర ప్రొడ్యూస్ చేస్తారనేది చూడాలి. ఏదేమైనా నిన్నైతే అరెస్ట్ చేసినట్టుగా కన్ఫర్మ్ అయింది. సో ఆమెను అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, ఆమె ఏం మాట్లాడింది, ఆమె మీద ఏం కేసులు ఉన్నాయి, అట్లాగే ఆమె ఆరోపణలు ఎలాంటి ఆరోపణలు చేసింది, ముఖ్యంగా తెలుగు వాళ్ళ మీద ఆరోపణలు చేసింది. దాని తర్వాత ఆమె బయోగ్రఫీ ఏంటి, ఆమె ఆరోపణలు నిజమేమన్నా ఉందా, అంటే తెలుగు వాళ్ళు తమిళనాడుకి ఏ ఏ దశలో ఎలా వెళ్ళారు, ఈ విషయాలు మనం బ్రీఫ్గా చెప్పుకుందాం. సో బేసిక్గా ఆమె ఏం చేసిందంటే నవంబర్ 3వ తేదీ హిందూ మక్కల్ కచ్చి అనే ఒక సంస్థ, హిందూ మక్కల్ కచ్చి, మక్కల్ అంటే ప్రజలు, కచ్చి అంటే పార్టీ, హిందూ ప్రజల పార్టీ అనుకోవచ్చు. ఒక ప్రధానంగా బ్రాహ్మణుల సంఘం అదే అని చెబుతారు. అందులో ఈమె మాట్లాడింది, ఆ సమావేశంలో ఈమె మాట్లాడింది. ఆ సమావేశంలో మాట్లాడుతూ ఆమె ఏం చెప్పిందంటే, తెలుగు వాళ్ళంతా వచ్చి ఇక్కడ తమిళనాడులో డామినేట్ చేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు ఒకప్పుడు తమిళ రాజుల దగ్గర కోర్టిజాన్స్గా లేకపోతే చెలికత్తెలుగా లేకపోతే వాళ్ళ అసిస్టెంట్లుగా పనిచేసిన వాళ్ళు. సో వాళ్ళు వచ్చి ఇప్పుడు తమిళ ప్రాంతాన్ని డామినేట్ చేస్తున్నారు అనేది ఆమె ప్రధానంగా మాట్లాడింది. దీని పట్ల తెలుగు సంఘాలు విపరీతంగా ఇదయ్యాయి. బేసిక్గా ఈమె బీజేపీలో ఉంటుంది. మొన్న జరిగిన 2024 లోక్సభ ఎన్నికల్లో కూడా ఈమె మదురై నియోజకవర్గంలో బీజేపీ తరఫున క్యాంపెయిన్ కూడా చేసింది. అయినప్పటికీ బీజేపీ ఈ విషయంలో ఆమెను సపోర్ట్ చేయలేదు. బీజేపీకి సంబంధించిన co incharge, Tamil Nadu co incharge Ponguleti Sudhakar Reddy కూడా తీవ్రంగా ఖండించాడు. ఇది ఎందుకంటే మనది వసుదైక కుటుంబం, తమిళ తెలుగు అనేది కాదు, అందరూ ఉండాలి, ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని ఆయన ఖండించారు. సో బీజేపీ కూడా దీన్ని సపోర్ట్ చేయలేదు. తెలుగు సంఘాలు విపరీతంగా తమిళనాడులో, ఎందుకంటే తెలుగు సంఘాలు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
తమిళనాడులో తెలుగు వాళ్ళు చాలా అనేక పొజిషన్లో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సో ఎందుకంటే ఒకప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీ కిందనే అందరూ ఉన్నాం కాబట్టి అప్పటి నుంచి కూడా తెలుగు వాళ్ళు అక్కడ బలంగా ఉంటున్నారు. ఎందుకంటే మనకు బార్డర్ స్టేట్. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊరు 9 కిలోమీటర్స్ తమిళనాడుకి బార్డర్, చిత్తూరు జిల్లాలో. మా ఊర్లో బైలింగల్ కల్చరే ఉంటుంది. చాలా రకాల కులాలు తమిళ్ మాట్లాడుతుంటారు. సో ఈ కాంటెక్స్ట్లో ఆమె మాట్లాడిన దానిపైన కేవలం విమర్శించడం, ఆమె కౌంటర్ ఇవ్వడం కాకుండా కేసులు పెట్టారు. ఈమె మమ్మల్ని హర్ట్ చేసింది, ఒక తెలుగు సమాజాన్ని, తెలుగు ప్రజల్ని హర్ట్ చేసి సమాజంలో విధ్వంసం సృష్టించడానికి ట్రై చేస్తుంది అన్న దీంతో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత కొత్త చట్టం, దాని కింద ఆమె కేసులు పెట్టారు. సో అయితే ఆమె తర్వాత సారీ చెప్పింది, నేను అలా అనలేదు, నాకు తెలుగు వాళ్ళతో చాలా దగ్గర సంబంధం ఉంది, నాకు బంధుత్వం కూడా తెలుగు వాళ్ళతో ఉంది అని ఆమె చెప్పింది. బట్ ఎవరు సాటిస్ఫై కాలేదు ఆమె చెప్తే. సో దానివల్ల ఆమెను అరెస్ట్ చేశారు. అయితే ఆమె ఏం చేసిందంటే పరారీలో ఉండింది. కొన్ని రోజుల నుంచి ఆమె ఎస్కేప్ అయింది. వాళ్ళ నోటీసులు ఇవ్వడానికి ఇంటికి వెళ్తే లాక్ చేసింది, ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదు. ఈ సందర్భంలో ఆమె మద్రాస్ హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసింది. అయితే కోర్టు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. సో కేసుని ఎదుర్కోమని కోర్టు చెప్పింది. దాంతో చెన్నై పోలీసులు ఆమెను నిన్న వచ్చి అరెస్ట్ చేసి అక్కడికి తీసుకెళ్లారు. ఇది బేసిక్ కాంట్రవర్సీ. ఇక్కడ మనం ఇంకొక రెండు విషయాలు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈమె అసలు బయోగ్రఫీ అండి, ఈమె కాంట్రవర్సీలు గతంలో కూడా ఏవేవి ఉన్నాయి అనేది చూస్తే, ఈమె నిజానికి వెరీ ఇంట్రెస్టింగ్ పర్సన్. ఈమె బ్రాహ్మిన్ ఫ్యామిలీ. వీళ్ళ నాన్న పిఎస్ శంకర్ నాయర్ కులము, వీళ్ళ అమ్మ సుమతి, ఆమె అడ్వకేటు, అయ్యర్ కులం. అంటే నాయర్ అయ్యర్ ఇద్దరు కాంబినేషన్ అది. సో దీంట్లో ఆమె తమిళనాడులో పెరిగింది. తమిళనాడులో ఎతిరాజ్ కాలేజ్ ఫర్ ఉమెన్లో చదువుకునింది. 92లో మిస్ చెన్నైగా సెలెక్ట్ అయింది. సో ఫెమినా మిస్ మద్రాస్గా కూడా ఆమె ఫెమినా వాళ్ళు కండక్ట్ చేసిన దాంట్లో సెలెక్ట్ అయింది. అక్కడ నుంచి కొన్ని మోడలింగ్ ఈవెంట్స్ అవన్నీ చేసింది. దాని తర్వాత 1991లో కస్తూరి రాజా అనే డైరెక్టర్, మన ధనుష్ ఉన్నాడు కదా, వాళ్ళ ఫాదర్ అనమాట. సో ఆ కస్తూరి రాజా డైరెక్ట్ చేసిన ఆతా ఉన్ కోయిలీలే అనే ఒక సినిమాలో ఆమె యాక్ట్ చేసింది. ఆ తర్వాత పాపులర్గా చెప్పుకోవాలంటే ఇండియన్ కమల్ హాసన్ సినిమాలో ఆమె యాక్ట్ చేసింది. దాని తర్వాత మన అన్నమయ్య సినిమాలో యాక్ట్ చేసింది, సింబా అనే సినిమాలో యాక్ట్ చేసింది. దాని తర్వాత ఆమె సినిమా రంగం నుంచి సీరియల్స్కి వచ్చింది. సీరియల్లో మనకి స్టార్ మాలో ఇంటింటి గృహలక్ష్మి కావచ్చు, తర్వాత సీతయే రాముడికి కట్నం అనే సీరియల్ కావచ్చు, ఇలాంటి వాటిలో ఆమె చేసింది. సీరియల్స్ ద్వారా ఆమె ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు బాగా క్లోజ్ అయింది. అయితే ఆమె రాజకీయాల్లో కూడా వెళ్ళింది <clears throat> BJP తరఫున. అయితే కాంట్రవర్సీస్ ఈమె ముందు నుంచి కూడా కాంట్రవర్సీల్ పర్సన్గానే ఉనింది. మనకి చూస్తే ఈమె 2014లోనే టాప్లెస్గా ఫోటో దిగింది. టాప్లెస్గా దిగి the bodies of mothers beautiful body project అనే ఒక బుక్ అనమాట. ఆ బుక్ జేడ్ బిఎల్ అని ఒక ఆవిడ ఆమె ఆ బుక్ రాసింది. ఆ బుక్లో ఫోటోలు అవన్నీ, అందులో ఈమె న్యూడ్ ఫోటో కూడా ఉందన్నమాట. దాని మీద అప్పుడు తీవ్రమైన విమర్శలు వచ్చాయి. దాని తర్వాత 2017-18 ఆ ప్రాంతంలో రజనీకాంత్ మీద చాలా కాంట్రవర్షియల్గా ఈమె మాట్లాడింది. రజనీకాంత్ రాజకీయాలకు పనికిరాడని, ఇతను వేస్ట్ అని, తర్వాత రాజీవ్ గాంధీ అసాసినేషన్ గురించి కూడా రజనీకాంత్కి ఏమీ నాలెడ్జ్ లేదని, ఇతను అజ్ఞానాన్ని, ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తే అప్పుడు రజనీ ఫ్యాన్స్ తీవ్రంగా ఆమె మీద విరుచుకుపడ్డారు. దాని తర్వాత ఆమె మీటూ మూమెంట్ మనకు తెలుసు. అంటే స్త్రీలకు ఛాన్సులు ఇవ్వడానికో, ఇంకో కెరీర్ పరంగా ఎంకరేజ్ చేయడానికో వాళ్ళని లైంగికంగా ఉపయోగించుకోవడం అనేది ప్రధానంగా మీటూ మూమెంట్. ఉపయోగించుకోవడానికి వ్యతిరేకంగా వచ్చిందే మీటూ మూమెంట్. అంటే నేను కూడా గురయ్యాను అనేది మీటూ మూమెంట్. అందులో కూడా ఈమె యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి తనను చాలామంది హీరోలు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు ఇలాగ చేశారు. ఒక హీరో అయితే తనని ప్రాజెక్టులు రాకుండా అడ్డుకున్నాడు, ఇవన్నీ కూడా అప్పుడు ఆరోపించి కొంత కాంట్రవర్సీల్ ఇదైంది. దాని తర్వాత భారతీరాజా, శంకర్ ఇలాంటి డైరెక్టర్ల గురించి కూడా ఈమె చాలా ఎక్కువగా వాళ్ళకి యాంటీగా మాట్లాడింది. అంటే వాళ్ళేమో నల్లగా ఉంటారు, వీళ్ళేమో మళ్ళీ హీరోయిన్లేమో వీళ్ళకి తెల్లతోలు కావాలి, వీళ్ళు హిందీ నుంచి దిగుమతి చేసుకుంటారు హీరోయిన్లని, వీళ్ళు హీరోలు ఇక్కడ నల్లగా ఉంటారు, ఈ డైరెక్టర్లు నల్లగా ఉంటారు అని ఆ కామెంట్లు కూడా చేసింది. ఆ తర్వాత నేను దేశభక్తురాల్ని అది ఇదని స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా ఈమెకు వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే వీళ్ళ భర్త, తర్వాత ఇద్దరు పిల్లలు ఈమెకి, కొడుకు కూతురు, కూతురికి ఆమె క్యాన్సర్ సర్వైవరు. సో వాళ్ళిద్దరూ, వీళ్ళు ముగ్గురు కూడా అమెరికన్ సిటిజన్స్. సో నీ ఫ్యామిలీలో ముగ్గురు అమెరికన్ సిటిజన్స్, నువ్వేమో దేశభక్తురాలు అంటావన్న విమర్శ కూడా వచ్చింది. అట్లాగే అజిత్ ఫ్యాన్స్ మీద కూడా ఈమె గొడవ అయింది. అజిత్ ఫ్యాన్స్ ఈమెను కామెంట్ చేశారని డర్టీ అజిత్ ఫ్యాన్స్ అని ఈమె హ్యాష్ ట్యాగ్తో పాపులర్ చేసింది. దాంతో వాళ్ళు డర్టీ కస్తూరి ఆంటీ అని వాళ్ళు హ్యాష్ ట్యాగ్ పెట్టి వాళ్ళు ఈమెని ఇది చేశారు. ఆ తర్వాత ఇప్పుడు లేటెస్ట్ ఇది. అయితే ఈమెకి ఇంకొక కోణం కూడా ఉంది. ఈమె వెరీ వెరీ క్విజ్లో ఎక్స్ట్రాడినరీ అనమాట. అప్పట్లో BBC 2000లో పెట్టిన ఇండియన్ క్విజ్ మాస్టర్ మైండ్ అని, మాస్టర్ మైండ్ ఇండియా అనే ప్రోగ్రాంలో కూడా ఈమె యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. తర్వాత కూడా అనేక టీవీ ఛానల్లో చిన్నపిల్లలకి క్విజ్ కండక్ట్ చేసే ఈ ప్రోగ్రామ్స్ కూడా ఈమె చేసింది. అటువంటి నాలెడ్జ్ ఉంది. అలాగే ఈమె అప్పుడప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆర్టికల్స్ రాస్తుంది. తర్వాత కుముదం పత్రికలో simple be simple keep it simple stupid అనే పేరుతో ఒక కాలం కూడా రెగ్యులర్గా రాస్తుంది. సో ఈమె నిజానికి ఆమె చాలా మంచిగా ఎదిగింది తన ప్రొఫెషన్లో కానీ, knowledgeable, at the same time కొంత కాంట్రవర్షియల్ నేచర్ కూడా ఆమెలో ఉంది. అయితే ఇప్పుడు ఆమె స్టేట్మెంట్ చూస్తే మనం, తెలుగు వాళ్ళు అందరూ కూడా తమిళ రాజుల దగ్గర ఊడిగం చేశారా అంటే అందులో కొంత వాస్తవం ఉంది, అవాస్తవం కూడా ఉంది. ఊడిగం అంటే ఏంటి? తమిళ రాజులైనా ఏ రాజులైనా అనేక వలసలు అనేవి ఎప్పటి నుంచో జరుగుతుంటాయి, యుద్ధాలు జరుగుతుంటాయి, వలసలు వెళ్తుంటారు. ఆ రాజు కింద పనిచేయచ్చు, దాంట్లో ఊడిగం చేసే ఇదేం లేదు, అది ఒక జాబు లాంటిది. సో అది తమిళోళ్ళు చేశారు, తెలుగు వాళ్ళు చేశారు, అన్ని భాషల వాళ్ళు చేస్తారు. మనకి తమిళ్లో ప్రధానంగా ఏంటంటే తెలుగు రాజులు తమిళనాడుని ఎక్కువ పరిపాలించినారు అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే పల్లవులు కావచ్చు, చోళులు కావచ్చు, నాయక రాజులు కావచ్చు, మదురై తంజావూరు బేస్ చేసుకుని పరిపాలించారు. కాబట్టి ఇప్పటికి కూడా మనం తమిళనాడులో తమిళ తర్వాత ఎక్కువ మాట్లాడే భాష తెలుగే. Second most speaking language in Tamil Nadu is Telugu అనమాట. అంత అంటే మన వాళ్ళు అంతగా అక్కడ వెళ్ళారు. ఈ వలసల్ని చరిత్రకారులు రెండు రకాలుగా చెప్తున్నారు. ఒకటి 14th 15th సెంచరీలో వెళ్ళిన వలసలు. అంటే అప్పటికి మనకి ఏంటంటే ఇటు మాలిక్ కపూర్ కానీ మహమ్మద్ బిన్ తుగ్లక్ వీళ్ళ దాడులు సౌత్ ఇండియా మీద ఎక్కువ కావడం, దాని నుంచి ఎక్కువ పోయారు. అంటే విజయనగర సామ్రాజ్యం చివరి దశకి చేరుకున్న పీరియడ్లో నుంచి ఎక్కువ మంది వెళ్ళారనేది ఒక పరిశీలన చరిత్రకారులు. సో అప్పుడే మనకి పాలయక్కారు అనే పేరు కూడా వస్తుంది. పాలయక్కారు అంటే పాలేగాళ్ళు అంటాం తెలుగులో. మనకు పాలేగారు అనే చిరంజీవి కూడా సినిమా తీస్తాడు కదా. సో అలాగా ఈవెన్ శివాజీ కూడా వీరపాండ కట్టబొమ్మన అనే పాలేగారి మీద సినిమా తీస్తాడు. ఈ పాలేగారులంతా కూడా తెలుగు మాట్లాడతారు. చాలా పాత సినిమాల్లో చూస్తే మనం ఈ నాయకర్స్ అంటుంటారు. మన నాయకుడు కమల్ హాసన్ వచ్చింది కదా, ఈ నాయకర్ కూడా నాయంకర్ అనే తెలుగు దీని నుంచి వచ్చింది. నాయంకర్ సిస్టమ్ అంటారు. విజయనగర కాలంలో నాయంకర్ సిస్టమ్స్ ఉండేది. ఆ నాయంకర్లు ఉన్నవాళ్ళే నాయుడు, నాయకర్, ఇవన్నీ కూడా దాని నుంచి వచ్చాయి అనేది హిస్టరీ పరిశీలన అనమాట. అందుకని ఇప్పటికీ మనకి తమిళనాడులో నాయుడుస్ ఎక్కువ ఉన్నారు, నాయంకర్స్ ఎక్కువ ఉన్నారు, రెడ్డియార్స్ ఉన్నారు, చెట్టియార్స్, వీళ్ళే చెట్టియార్స్ అయినారు. అట్లాగే మనకి తమిళనాడులో చూసుకున్నప్పుడు ఈ కులాలన్నీ కూడా ఇక్కడ నుంచి వచ్చాయన్నమాట. ఏది ఈ 14th 15th సెంచరీలో మన వాళ్ళు వెళ్ళి అక్కడ క్రాఫ్ట్స్ మ్యాన్గా వెళ్ళారు, పురోహితులు వెళ్ళారు, తర్వాత రకరకాల వృత్తులు అక్కడికి వృత్తులు వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇది ఫస్ట్ది. రెండవది ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిన తర్వాత, అంటే బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన మనకి స్టార్ట్ అయింది. ఆ టైంలో కూడా ఎక్కువగా వాళ్ళు ఇక్కడ నుంచి ఆర్టిజాన్స్ని, క్రాఫ్ట్స్మెన్ని ఇలాంటి వాళ్ళని పిలుచుకెళ్ళారు. అంటే బ్రిటిష్ వాళ్ళ వల్ల కూడా వలసలు ఎక్కువైనాయి. ఇప్పుడు ఏంటంటే సౌత్ ఇండియాలో ఫస్ట్ వాళ్ళు మద్రాసు పట్టణం అనేవాళ్ళు, మద్రాసు పట్టణాన్ని వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు కాబట్టి అక్కడ అవసరమైన వాళ్ళని మిగతా ప్రాంతాల నుంచి తీసుకెళ్లారు. అట్లాగే తమిళ వాళ్ళని కూడా మిగతా ప్రాంతాలు, ఇప్పుడు బెంగళూరులో శివాజీనగర్ ఆ ఏరియాలు చూస్తే మొత్తం తమిళ వాళ్ళు ఉంటారు. అట్లాగే ఇక్కడ మనకి కంటోన్మెంట్ ఏరియాలో పద్మారావు నగరు ఆ కంటోన్మెంట్ ఏరియాలో అంతా కూడా సికింద్రాబాద్ ఏరియాలో తమిళ వాళ్ళు ఉంటారు. ఇట్లా వీళ్ళు ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ విస్తరణలో భాగంగా వాళ్ళకి కావాల్సిన వృత్తులు, రకరకాల వృత్తులు వాళ్ళని ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వాళ్ళు కూడా తీసుకెళ్లారు. సో ఈ రెండు రకాల వలసలు, 14, 15 సెంచరీలో వెళ్ళిన వలసలు, తర్వాత ఈ దీని నుంచి వెళ్ళిన వలసలు. అందుకనే తమిళనాడు రాజకీయాల్లో కానీ, కల్చర్లో కానీ, ఆర్ట్లో కానీ వీటిలన్నిట్లో కూడా తెలుగు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. నిజానికి తమిళనాడుకి సంబంధించిన అన్నాదురై, ఆయన తమిళ ద్రవిడియన్ మూమెంట్లో ఆయన చాలా ఇంపార్టెంట్, ఆయన తెలుగువాడని చెప్తారు. అట్లాగే కరుణానిధి తెలుగు కులం అని చెప్తారు. విజయకాంత్ తెలుగువాడు, సుబ్రహ్మణ్య స్వామి వెరీ పాపులర్ బీజేపీ నాయకుడు, ఆయన తెలుగువాడు. వైకో తమిళ ఉద్యమకారుల్లో ఆయన ఒకడు, వై గోపాల్ స్వామి, ఈయన తెలుగువాడు. ఇలాగే చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అట్లాగే మన భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ కూడా అక్కడ పాపులరు. మన త్యాగరాజు ఎంత పాపులరు మనకు తెలుసు తమిళనాడులో. ఇలాగే చెప్పుకుని పోతే చాలా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఒక జాతి జాతిని ఇలాగా ఒక కుదించేసి వీళ్ళందరూ ఏదో కోర్టిజాన్స్ అనే పదం వాడిందాము, వీళ్ళందరూ చెలికత్తెలుగానో లేకపోతే అసిస్టెంట్లుగానో.